ఆకలి అవుతుంది, అన్నం పెట్టు.
అయ్యో, అన్నం కాలేదు బావా, ఒక్క 10 నిమిషాలు ఆగు, అన్నం అవుతుంది.
ఇంకా అన్నం కాలేదా? అసలు పొద్దుటి నుంచి ఏం చేస్తున్నావు నువ్వు? నీకేం పని ఉన్నది? టైం ఎంత అవుతుంది చూసినావా?
ఏమైంది డాడీ, మమ్మీని ఎందుకు తిడుతున్నావు?
మమ్మీ ఇప్పటి వరకు అన్నం వండలేదు, ఆకలి అవుతుంది నాకు.
మమ్మీ కూడా పొద్దుటి నుంచి ఏం తినలేదు డాడీ. మమ్మీ పొద్దున్నే లేచి బాసనలు తోమి ఇంట్లో పనులు అన్నీ చేసి తమ్మునికి అన్నం తినబెట్టింది. అందుకే అన్నం వండి లేట్ అయింది డాడీ. మమ్మీ ఇంట్లో ఏం పని చేయనట్టు తిడుతున్నావు నువ్వు.
శ్రద్ధ ఇట్రా, ఈ పర్సు ఎక్కడ దొరికింది నీకు?
నేను ఇంటికి వచ్చేటప్పుడు ఒక అంకుల్ జోబుల నుంచి కింద పడిపోయింది పర్సు. అలా చాలా డబ్బులు ఉన్నాయని ఇంటికి తీసుకొచ్చిన.
ఎవరిదన్నా అట్లా రోడ్డు మీద దొరికితే వాళ్ళది వాళ్ళకి ఇచ్చేయాలరా, అట్లా తీసుకురావద్దు ఇంటికి. ఇట్లా రోడ్డు మీద దొరికిన వస్తువును ఇంటికి తీసుకొస్తే నువ్వు మెచ్చుకొని ఇంట్లో దాచిపెట్టుకుంటే ఆమెకు అదే అలవాటు అయిపోతుంది. అట్లా నువ్వు మెచ్చుకోవడం వల్ల ఇది మంచి పని అనుకొని ఇదే పనిని కంటిన్యూ చేస్తుంది. ఇది కూడా ఒక రకంగా దొంగతనమే. డబ్బులు అనేటివి ఊరికే రావురా ఎవరికి. ఈ డబ్బులు సంపాదించడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారో. మన డబ్బులే పోతే మనం ఎంత బాధపడతాము, వాళ్ళు కూడా అంతే బాధపడతారు కదా. ఇవి ఎవరియో వారికి ఇచ్చేసి రాపు, ఇంకెప్పుడు ఇట్లా తీసుకురాకు.
సరే డాడీ, నాకు ఎప్పుడైనా ఎక్కడైనా ఏది దొరికినా కానీ వాళ్ళకే ఇచ్చేస్తా, నేను తీసుకోను. స్కూల్ అయిపోయి ఇంతసేపు అవుతుంది, లిఫ్ట్ అడుగుదామంటే ఒక్క బైక్ వస్తలేదు. ఏదో బైక్ వస్తుంది కదా. Uncle lift lift lift. Uncle lift ఇయ్యవా?
సరే ఎక్కు, కూర్చో. దిగు.
ఈడెందుకు అంకుల్, ఈడెందుకు ఆడిపినావు? మా ఇల్లు గట్లుంటాయి కదా.
మీ మమ్మీ వాళ్ళు కార్లో వస్తురట నిన్ను తీసుకుపోవడానికి.
కార్లు వస్తారా అంకుల్? మా మమ్మ వస్తుంది.
ఏ ఎవరు మా బిడ్డని ఎటు తీసుకోతురు?
ఇడిచిపెట్టు నన్ను, ఇడిచిపెట్టు, మా మమ్మీ దగ్గర పోతా.
ఎవరు? ఆగు ఆగు కన్నా, రారా రారా, ఎవరు? అమ్మయ్యా, అమ్మా అమ్మా, ఇంకా నయ్యం, నేను రాకపోతే ఏటో తీసుకోవాలో. శ్రద్ధను పాలకు దోలి శాన్షిపాయే, ఇంకా వస్తలేదు, ఏమైందో ఏమో, పోయి చూసని వస్తా.
ఆ, ఏమైంది? పాలన్నీ కింద కోసు. ఎప్పుడు ఇట్లేనా? ఎప్పుడు తెలివి రాదా నీకు? ఎట్లనో ఏమో నీతోని.
ఇవి మన పాలు కావు మమ్మీ, ఇల్లు ఉన్నాయి చూడు మనవి.
ఇంకా మనే కావంటావు, పాలన్నీ కింద కోసి ఇటే ఇయ్యి. ఆ, నిండు నీ గ్లాస్ మరి ఒలుకోని ఎవరి? మరి ఇవి ఎక్కడిరా?
ఇవి ఎవరియో మమ్మీ, నాకు తెలియదు.
అవును, గ్లాస్ నిండు ఉన్నాయి. బిడ్డను వేస్ట్ తిట్టిన దా నాన్న.
అరే, ఫోన్ ఏది? ఫోన్ మర్చిపోయినా, ఛీ.
అయ్యో, ఏం చేస్తున్నావు? ఆగు నాన్న. బండి మీద ఏం చేస్తున్నావు? దిగు. ఏమైనా తెలివి ఉందా నీకు? ఆ? బండి మీద ఎప్పుడు ఎక్కొద్దు, సరేనా? పో. ఏం దేవులాడుతున్నావు?
బైక్ తాళం చేయి లేదు.
నా దగ్గర ఉంది. తాళసే బైక్ పెట్టి అట్లే పెట్టొచ్చు నువ్వు. అట్లా పెడతారా? పెట్టొద్దు, తీసుకో.
ఇదేంటిది? మమ్మీని అడుగుదా. మమ్మీ, ఇది చెప్పవా?
నాకు రాదురా.
ఏంది రావా? గింత పెద్దగా ఉన్నా చదువుకోలేవా?
<laughs> మమ్మీకి రాదురా, చదువుకోలేదు మమ్మీ. నేను చెప్తే ఇట్రాను. <laughs> మమ్మీకి ఏం రాదు, ఇట్రా.
ఆ సరే. డాడీ, ఇదేంది?
ఇదా? ఇది మమ్మీకి రాదురా. <laughs> మమ్మీకి నాకు కూడా రాదు.
ఏంది, నీకు కూడా రావా? గింత పెద్ద ఉన్నా మనిషి చదువుకోలేవా?
<laughs>
ఉమ్. <laughs>
శ్రద్ధ!
ఆ, వస్తున్నా మమ్మీ. ఆ, అయ్యో, టీ షర్ట్ మొత్తం చినిగిపోయింది. మమ్మీ చూస్తూ తిడుతుంది.
శ్రద్ధ!
ఏంది మమ్మీ?
చింతకాయ పొట్టేయడానికి సంచి తీసుకురా పోరా.
సరే మమ్మీ. ఆ, టీ షర్ట్ ఏంది ఈడుంది? మంచిగుందా? చినిగిపోలేదు కదా?